రోడ్డు భద్రతా వారోత్సవాల భాగంగా రోడ్డు భద్రతా నియమాలపై కృష్ణవేణి టాలెంట్ స్కూల్ విద్యార్థులకు అవగాహన కల్పించారు. రోడ్డు భద్రతా నియమాలపై విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలని సి వీరప్రసాద్ అన్నారు. రోడ్డు భద్రతా వారోత్సవాల భాగంగా వేములవాడ పట్టణ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ విద్యార్థులకు రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మైనర్ విద్యార్థులు ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు నడపొద్దని, వాహనాలు నడిపితే ఏదైనా ప్రమాదం జరిగితే వారి తల్లిదండ్రులు కూడా చట్టరీత్యా శిక్షార్హులు అవుతారని తెలిపారు. అలాగే విద్యార్థి తల్లిదండ్రులు కూడా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో traffic S I Raju, Krishnaveni talent school ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అంటే ఈ మా ఎస్పీ గారి ఇనిషియేషన్లో భాగంగా కాకి కిడ్స్ అనే ప్రోగ్రామ్ కూడా మేము రీసెంట్గా లాంచ్ చేయడం జరిగింది. కాకి కిడ్స్ కూడా అంతే. కాకి కిడ్స్ అంటే ఇప్పుడు మేము యూనిఫామ్ వేసుకున్న పోలీసు, మీరు వన్స్ మేము ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మీరు కూడా పోలీసే. కాకి కిడ్స్, కిడ్స్ కూడా పోలీసే అన్నట్టు. అంటే మీరేం చేయాలి? మేము చెప్పిన ప్రతిదీ కూడా నలుగురికి చెప్పాలి. నలుగురు అంటే ఎవరు చెప్తారు? మీ బ్రదర్స్కి, సిస్టర్స్కి, మీ ఫ్యామిలీ, మీ పేరెంట్స్కి, మీ గ్రాండ్ పేరెంట్స్కి చెప్పాలి. ఏం చెప్పాలి అంటే ట్రాఫిక్ నియమాలు, ట్రాఫిక్ రూల్స్ అనేవి ఎట్లుంటాయి, ట్రాఫిక్ రెగ్యులేషన్స్ ఎట్లుంటాయి, ఇవన్నీ చెప్పాలి. ఇవి కాకుండా ఇంకా మీకు ఏం చెప్తున్నాం? డ్రగ్ అవేర్నెస్ చెప్తున్నాం. డ్రగ్ అవేర్నెస్ చెప్తున్నామా లేదా? ఎమర్జెన్సీ అయితే ఏం ఎవరికి కాల్ చేయాలి, children child help line number ఏముంటుంది, ఈ సైబర్ హెల్ప్ లైన్ నెంబర్ ఏముంటుంది, మన డ్రగ్ నార్కోటిక్స్ వాళ్ళ ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది. ఆ అన్ని హెల్ప్ లైన్ నెంబర్ల గురించి కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అన్ని గుర్తుపెట్టుకుంటారా? ఎమర్జెన్సీ డయల్ నెంబర్ ఎంతమ్మా? Hundred. Very good. Cyber crime dial number one nine three zero. Very good. One nine three జీరోతో పాటు అంటే ఇప్పుడు అంతా నెట్ వాడుతున్నారు కాబట్టి W W dot cyber crime dot G O V dot అనేది కూడా ఉంటుంది. ఇంకా మన తెలంగాణ ఈ సైబర్ అయితే eight two four seven double double two double two ఉంటుంది, six seven double two double two ఉంటుంది. ఆ నెంబర్ కూడా మీకు డిస్ప్లే చేపిస్తా, ఆ నెంబర్ కూడా తీసుకోండి. ఇప్పుడు ట్రాఫిక్ నియమాల కాడికి వచ్చేసరికి మీరు ఎంతమంది ఇందులో ఇందులో ఎంతమంది మీరు బై వాక్ వస్తారు? Raise your hands. Okay. ఎంతమంది బస్ కార్లో వస్తారు? School van. Okay. తెలవాలనా వద్దా? ఏం రూల్స్ తెలవాలి అంటే ఏం ఏం తెలవాలి అంటే మీరు ఎక్కడ రోడ్ క్రాస్ చేయాలి, ఎక్కడ క్రాస్ చేయాలి? మరి మా టౌన్లో జీబ్రా క్రాసింగ్ ఉన్నాయా? మరి మీరు ఎక్కడ క్రాస్ చేస్తారు? ఎక్కడ క్రాస్ చేస్తారు? డివైడర్ ఓపెన్ ఉన్న దగ్గర క్రాస్ చేస్తారు. ఎట్లా క్రాస్ చేయాలి చెప్పండి? అప్పుడే ఒక బైకర్ పోతుంటాడు మీ పక్క నుంచి, ఓ ట్వంటీ థర్టీ ఫార్టీ స్పీడ్లో పోతుంటాడు. మీరు క్రాస్ చేయాలి. మీరు ఫస్ట్ క్రాస్ చేయాలా, బైకర్ ఫస్ట్ వెళ్ళిపోవాలా?
Road very good. Road మీద ఉన్న వాళ్ళకి మనం రోడ్డు ఫ్రీగా వదిలిపెట్టాలి. బైకర్ వెళ్ళిపోతాడు, వెళ్ళిపోయిన తర్వాత మనం క్రాస్ చేయాలి. బండి ఫర్ సపోజ్ అంత దూరంలో ఉందనుకో, వాడు ఎంత స్పీడ్గా వచ్చినా మనం ఈ లోపల క్రాస్ చేస్తాం. అంటే మనకి కంఫర్టబుల్ జోన్లో ఉన్నప్పుడు మాత్రమే క్రాస్ చేయాలి. ఏం కాదులే అని క్రాస్ చేస్తే ఏమవుతుంది? యాక్సిడెంట్స్ అవుతాయి. ఇందులో ఇప్పుడు బైక్ల మీద వచ్చేటోళ్ళు ఎవరు? ఫాదర్ కానీ మదర్ కానీ మిమ్మల్ని స్కూల్కి తీసుకొచ్చేటప్పుడు హెల్మెట్ పెట్టుకుంటురా? కనీసం మీరు పెట్టుకుంటురా? అంటే మీరు ఇప్పుడు రోడ్డు రోడ్డు నియమాలు అంటే ట్రాఫిక్ రూల్స్ పాటిస్తున్నట్ట పాటించినట్ట? మరి ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం ఏంది? మీరు వెళ్ళి మీ ఫాదర్ని అడగాల, మీ మదర్ని అడగాల, అమ్మ నన్ను నువ్వు రోడ్ డ్రాప్ చేస్తున్నావు కదా స్కూల్లో, నీకు లైసెన్స్ ఉందా? నాకు ఏదైనా అయితే తర్వాత మన మీద ఆధారపడ్డ మన ఫ్యామిలీకి ఏమైనా ఇన్సూరెన్స్ పైసలు, ఇంకేదైనా ఇంకేదైనా పరిహారమో, డ్యామేజ్ ఏదైనా జరుగుతుంది, ఏదైనా ఆర్గన్ డ్యామేజ్ అవుతుంది, ఇంజూరీ అవుతారు, వాటికి సంబంధించి ఏమైనా ఇన్సూరెన్స్ పైసలు రావాలంటే ఏముండాలా? బండి పేపర్స్ కరెక్ట్ ఉండాలా, ఇన్సూరెన్స్ ఉండాలి, లైసెన్స్ ఉండాలి, అన్నీ ఉండాలి. ఇవన్నీ ఉన్నాయా లేవా? అడుగుతారా అడగరా? మీకు నేర్పే ఉద్దేశమే అది. అడగాలి, ఖచ్చితంగా అడగాలి. డాడీ లేదు, ఖచ్చితంగా మీరు మీ ఫాదర్ మదర్ని ఫోర్స్ చేసి ఏం చేయాలి అంటే మనం ఫోన్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ కూడా మనకి మనం ఇచ్చుకుంటలేము. ఓకేనా? నెక్స్ట్ ఎంతమంది కార్లలో వస్తున్నారు? కార్లో వచ్చినప్పుడు మీ ఫాదర్ వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకుంటున్నారా? మీరు ఎప్పుడైనా అడిగిరా కార్ లైసెన్స్ ఉందా అని అడిగిరా? ఫోర్ వీలర్ లైసెన్స్ ఉందా అని అడిగిరా? మీ పేరెంట్స్ని కానీ వీళ్ళని కానీ అడిగిరా? అడగలేదు. బీయింగ్ ఏ సిటిజన్స్గా మనం రాజ్యాంగ హక్కులు అని మనం హక్కుల కోసం ఎంత ఎంత కొట్లాడతామో అదేవిధంగా విధులు విధులు కూడా ఉంటాయి. ఉంటాయి ఉండవా? ఫండమెంటల్ రైట్స్ ఉన్నట్టే ఫండమెంటల్ డ్యూటీస్ కూడా ఉంటాయి ఉండవా? ఉంటాయి ఉండవా? ఖచ్చితంగా ఉంటాయి. ఇది కూడా అట్లనే అనుకోవాలా, ఇది కూడా మన ఫండమెంటల్ డ్యూటీ అనుకోవాలా. రోడ్డు సేఫ్టీ ఖచ్చితంగా ఎన్షూర్ చేసుకోవాలి, అంటే ఉండేటట్టు చూసుకోవాలి. నువ్వు కూడా సీట్ బెల్ట్ పెట్టుకో, ఇక్కడ దాకానే కదా అంటారు. ఇక్కడ దాకా అక్కడ దాకా అనేది ఉంటుందా ప్రమాదానికి? ఉంటుందమ్మా? ఉండదు. నువ్వు ఇక్కడ నుంచి తిరుపతి అప్ అండ్ డౌన్ పోయినా యాక్సిడెంట్ కావచ్చు, ఇక్కడ నుంచి పక్కనే పక్కింటి పక్క షాపు పోయినా కూడా యాక్సిడెంట్ కావచ్చు. అదేమైనా ఉంటుందా? ప్రమాదం ఎప్పుడు ఎట్ల నుంచి ఎట్ల నుంచి అయినా రావచ్చు. కాబట్టి ఖచ్చితంగా రోడ్డు నియమాలు అనేది పాటించాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మీరేం చేయాలి, ఈ ట్రైనింగ్ ఉద్దేశం ఏంటంటే ఇది ఒక ట్రైనింగ్ ట్రైనింగ్ క్లాస్ లాగా మీరు వెళ్ళి ఏం చేయాలి, మీ మీ బ్రదర్స్కి మీ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పాలి. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఖచ్చితంగా చెప్పాలి. రెండు సార్లు మూడు సార్లు ఊరికే మా పాప అడుగుతుందని చెప్పి మీ ఫాదర్ కూడా చేయించుకుంటాడు. చేయించుకుంటాడా చేయించుకోడా? పదే పదే అడిగితే, ఒకసారి అడిగితే ఏ సర్లే చేపిద్దాం తీ ఏముందిలే బిడ్డ అంటాడు. రెండోసారి అట్లా అంటాడు, మూడోసారి అట్లా అంటాడు. తర్వాత తర్వాత ఆయనకే కొంచెం ఎంబరాసింగ్ అనిపించి ఏం చేస్తాడు, చేయించుకుంటాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ ట్రాఫిక్ రూల్స్ అనేవి మీరు ఖచ్చితంగా పాటించాలి. అదే సేమ్ టైం మీ ఇంట్లో వాళ్ళు, మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ కూడా పాటించేటట్టు చూడాలి.